ఏంటి షాపింగ్ అనింది, ఇంకా కొత్తిమీర కరివేపాకులు చూపిస్తుంది అని అనుకోవద్దండి. ఇంకా రేపు వంట కోసం అయితే అక్క కొత్తిమీర పుదీనాలు అయితే తీసుకుంటుంది అనమాట. ఇంత చేశాక అమ్మ వాళ్ళ అమ్మగారి సాంగ్యం అయితే పెట్టాలి కదా మా అత్త కోసము. ఇంకా వాటి కోసం అయితే ఫ్లవర్స్, ఫ్రూట్స్, ఇంకా అత్త కోసం కాస్త షాపింగ్ అయితే చేశారనమాట. అమ్మ వాళ్ళతో వస్తే చుక్కలు చూపిస్తారు. ఒక గంట సేపు అయినా సరే, రెండు గంటలైనా సరే బజార్ మొత్తం తిరుగుతూనే ఉన్నారనమాట. ఇంకా ఇంత షాపింగ్ చేశాక ఎవరైనా టయర్డ్ అవ్వకుండా ఉంటారా? ఈసారి ఎప్పుడైనా నేను తీరిగ్గా వచ్చినప్పుడు మా రేణిగుంట సంత బజార్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంకా నేను అన్ని ఫుల్ వీడియో అయితే పెడతాను తప్పకుండా. ఇక్కడ ఈసారి హడావిడి అయిపోయింది, అందుకోసమే ఇంక షార్ట్ వీడియోలో పెడుతున్నాను అనమాట. ఇంకా అత్త కోసం శారీ షాపింగ్ అయితే వచ్చాము. ఫైనల్గా అమ్మ వాళ్ళు తీసుకున్నారు, నేను చెల్లి అయితే ఒక్కొక్క శారీ అయితే అత్త కోసం అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇన్ని షాపింగ్ చేసిన తర్వాత మళ్ళీ కాస్త అందరికీ జ్యూస్ అయితే కావాలనిపించి నన్నార్ అంగడికి వచ్చి నన్నార్ అయితే తీసుకుంటున్నాము. మా చిన్నప్పుడు ఫోర్ రూపీస్ ఉండేదంట, ఇప్పుడైతే థర్టీ రూపీస్ అయిపోయింది. ఇంకా మాకు సినిమా థియేటర్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే సినిమా.